నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ముంచెత్తిన వాన, మెదక్ కామారెడ్డి జిల్లాలో అతలాకుతలం, జల దిగ్బంధంలో దూప్ సింగ్ తండా, నిజాం సాగర్లోని బొగ్గుగుడిసెబాగులో చిక్కుకున్న ఐదుగురు, కాపాడిన అగ్నిమాపక సిబ్బంది, బిక్నూర్లోనూ కొట్టుకుపోయిన రైల్వే ట్రాక్, పలు రైళ్లు రద్దు, నీట మునిగిన పంట పొలాలు, నార్సింగ్ వద్ద నీట మునిగిన జాతీయ రహదారి. నేడు మెదక్ కామారెడ్డి పాఠశాలలు బంద్, విద్యాశాఖ ప్రకటన. నర్మాల వాగులో రైతు గల్లంతు, గోడకూలి డాక్టర్ మృతి, పోచారం డ్యాంకు గండి, డేంజర్లో 14 గ్రామాల ప్రజలు, గుడిని పూడ్చేందుకు శ్రమిస్తున్న అధికారులు, సమీక్షిస్తున్న మంత్రులు ఉత్తమ్, సీతక్క, పొంగులేటి. 4 జిల్లాలకు రెడ్ అలర్ట్. ఇంత వర్షం పడుతుంది, గతంలో కూడా ఇంతకు మించి వానలు పడ్డాయి, ఎక్కడ కూడా ఈ ప్రాంతాలు ముంపుకు గురి కాలేదు. ఇప్పుడే ఎందుకు ప్రాంతాలు ముంపుకు గురవుతున్నాయి? ఎక్కడ చూడు గ్రామాలలో మొత్తం సీసీ రోడ్లు, సీసీ రోడ్లు వేసుకోవడం, ఇంటి ముందర హైటు హైటు పెంచుకోవడం, ఎక్కడి నుంచి అయితే నీళ్లు వరద వస్తున్నాయో దానికి అడ్డంగా ఇండ్లు కట్టుకోవడం, ఆ ఇంటి ముందర నుంచి కూడా మళ్ళీ హైట్ వేసి పెంచుకోవడం, అట్లా ఈయన ఈ హైట్ వేసినా అవతల ఆయన ఇంకా హైటు, ఇట్లా క్లోజ్ చేసుకుంటూ పోయేసరికి నీళ్లు పోవడానికి దారి లేక ఈ ప్రాంతాలన్నీ ముంపుకు గురవుతున్నాయి. అసలు ఈ సీసీ రోడ్లు కూడా నిజంగా చాలా ఈ ముంపు ప్రాంతాలకు, ఒకప్పుడు గ్రామాలల్లో ఇంతకంటే భారీ వర్షాలు పడితే కూడా బావులు నిండి అలుగెళ్ళేది. ఇప్పుడు ఆ బావులు కూడా నింతలేవు ఈ వర్షాలకు కూడా, ఇంత భారీ వర్షాలకు కూడా బావులు కూడా నింతలేవు. అప్పుడు అంత భారీ వర్షాలు పడేది, పడ్డా కానీ ఎక్కడ కూడా ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు సేఫ్గా ఉండేది, ఏ ఇంట్లో కూడా నీళ్ళు వచ్చినట్టు మునిగినట్టు దాఖలు కూడా లేకపోతుండే. ఇప్పుడు గ్రామాలల్లో కూడా ఇండ్లు మునుగుతున్నాయంటే అర్థం చేసుకోర్రి, అంటే ఏ రకంగా ఉన్నది పరిస్థితి, ఎంత ఈ ఏదైతే వరదలు వస్తున్నాయో వరదలకు అడ్డంగా ఎంతమంది ఇండ్లు కట్టుకొని ఉంటే ఇటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి, ఆలోచించుర్రి. అందుకనే హైడ్రా తీసుకొచ్చిర్రు. ఈ హైడ్రా భవిష్యత్తులో కూడా ఇటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలి, వీటిని తొలగించి ఇంకా ఇబ్బందులు రాకుండా ఉండాలని చెప్పేసి హైడ్రా తీసుకొస్తే హైడ్రా మీద కూడా విమర్శలు. ఇప్పుడు నోరు మేదుపుర్రా నాయన హైడ్రా గురించి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఇట్లనే వదిలేస్తే ఇంకా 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 కట్టుకుంటూ పోతారు. ఇక ఆల్రెడీ మొత్తం ముంపుకు గురైనాక అందులోకెళ్ళి వాటర్లు తీస్తాను కూడా మోటార్లు కావాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ మోటార్లు పెట్టి కూడా నీళ్ళు ఎక్కడ పోస్తారు, మళ్ళీ పోయడానికి కూడా అవకాశం లేకుండా ఉంటుంది. మొత్తం జల దిగ్బంధంలో మునిగిపోతుంది హైదరాబాద్. అందుకనే ఈ హైడ్రాని ఎంత తొందరగా అయితే అంత తొందరగా యాక్టివ్గా పనిచేసి ఎక్కడెక్కడైతే చెరువులకు నీళ్లు పోయే దారులు ఉన్నాయో ఫస్ట్ అవి ఓపెన్ చేయాలి. మూసీలకు పోయే దారులు, చెరువులకు పోయే దారులలో ఎవరెవరైతే కబ్జా చేసుకురో మొత్తం గులగొట్టాలి. అక్కడ బఫర్ జోన్ దానికి ఇంకా కొంచెం దూరంగానే గులగొట్టి పెట్టాలి నీట్గా. గులగొడితే కానీ అప్పుడు కానీ సేఫ్గా ఉంటుంది హైదరాబాద్. ఇప్పుడు చూస్తే ఎవరైనా ఇప్పుడు ప్రపంచ అన్ని దేశాల నుంచి కూడా చూస్తారు, హైదరాబాద్ ఏంది ఇంత మునిగిపోయిందా, ఇక్కడ మనం సేఫా కాదా అన్న ఆలోచనలకు వస్తారు. అందుకనే ముందు ఈ హైడ్రాతో ఎవడెవడైతే కబ్జాలు చేసిరో, ఎన్ని చెరువులు అయితే కబ్జాలకు గురైనాయో ఆ చెరువులు మొత్తం వెలికి తీయాలి. వెలికి తీసి ఆ చెరువులకు ఎక్కడి నుంచి అయితే వాటర్ వస్తున్నాయో ఆ దారిని ఎవరెవరైతే కబ్జా చేసారో అవన్నీ తీసేస్తే ఇవంతా ఇట్లాంటి సమస్యలు కూడా ఉండవు. ఇప్పుడు కొన్ని కొన్ని హైవేలు నిర్మించేటప్పుడు కూడా దాని కింద ఒక వాటర్ పోయేందుకు లైన్ ఉంటుంది. అక్కడ కల్వర్టు నిర్మించకుండానే ఈ కాంట్రాక్టర్లు రోడ్లు వేసి కూడా పోస్తారు. దాని మొత్తానికి ఏదో ఒక్కేసి అది వేస్తే ఖర్చు ఎందుకని చెప్పేసి ఆ కల్వర్ట్లు కట్టాలి. రోడ్డుకు అవతలకి ఇవతలకి నీళ్లు పోవడానికి చాలా ఉంటాయి, అవి కూడా క్లోజ్ చేసుకొని పోయి కట్టేస్తున్నారు. కట్టేయడం వల్ల ఇగో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇక్కడ వాటర్ పోతందుకు సోర్స్ ఉంటుంది, ఆ సోర్స్ను కూడా మూసేసుకుంటా కాంట్రాక్టర్లు ఏం చేస్తారంటే ఏ ఇప్పుడు అదో కూడా పెట్టుకుంటాడు ఖర్చు అన్నట్టు ఆ ఉద్దేశంతో వాళ్ళు కూడా ఈ చిన్న చిన్న కల్వర్ట్లు కట్టడం మిస్ అయినందుకు ఇటువంటి పనులు కూడా జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ ఎప్పుడైతే మనం ప్రభుత్వం కాంట్రాక్ట్ ఇచ్చిందో ఆ రోడ్లను కూడా పరిశీలిస్తేందుకు ఒక టీమును పెట్టాలి. ఎక్కడెక్కడ ఉన్నాయి ఈ కల్వర్ట్లు, ఎందుకు వీళ్ళు క్లోజ్ చేసేసిర్రు, ఇవన్నీ చూడాలి. ఈ క్లోజ్ చేసేసి అవతల వాటర్ నిండే ఇంకా వరద వచ్చే పెరిగిపోయి ఇప్పుడు రైల్వే ట్రాక్ కూడా కట్ అయిపోయి దాంతోపాటు జాతీయ రహదారులు కూడా కట్ అయినాయి చాలా వరకు. ఇవన్నీ చూసుకోవాలి. హైడ్రా మాత్రం పక్క హైదరాబాద్ల నుంచి జిల్లాలలో కూడా విస్తరించాలి. విస్తరించి అక్కడ కూడా అక్రమ కట్టడాలని ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లోనే ఉన్నది కాబట్టి జిల్లాలో కూడా మొత్తం కూల్చేయాలి. ఏంది నిజామాబాద్లో ఫస్ట్ ఫ్లోర్ వరకు వస్తున్నాయి వాటర్, అంటే ఎంత జరిగింటే అంతవరకు వాటర్ వచ్చుంటాయి, ఎంత కబ్జాలు జరిగినంటే. అందుకని హైడ్రా కూడా ప్రతి జిల్లాలో విస్తరింపజేయాలి. హైడ్రా విస్తరింపజేసి ఫస్ట్ ఇప్పుడు ఈ వర్షాలు తగ్గంగానే ఎవరెవరైతే ఎక్కడెక్కడ ఉన్నాయో ఈ టైంలో కూలగొట్టేసేయాలి. ఇది కరెక్ట్ టైం. ఇప్పుడే ప్రజలకు కూడా అర్థమవుతుంది, ఎవరు కూడా దాన్ని వ్యతిరేకించరు. ఈ సరైన సమయంలో వర్షాలు తగ్గంగానే కూలగొడితే అప్పుడు జనాలకు అర్థమవుతుంది, నిన్న మొన్న మొత్తం వాటర్ వచ్చినాయి నాయన, ఈ కూలగొట్టకుంటే పక్కన ఉన్న వాళ్ళు మనమే ఆగమవుతున్నాం అని చెప్పేసి చాలామంది కూడా సహకరిస్తారు.